హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో అంటే నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు పనులన్నీ షూట్ చేసుకొని ఆ నైట్ కొద్దిగా చల్లగాలికి ఇలా కూర్చొని video ఎడిటింగ్ చేద్దామని చెప్పి కూర్చొని, అలానే మన ఛానల్కి వచ్చిన మెసేజెస్ చూసి రిప్లై ఇద్దాము అని చెప్పేసి ఓపెన్ చేసి చూస్తే ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ వచ్చిన మెసేజ్ నాకు కనిపించిందండి. దానికి నేను రిప్లై ఇద్దాము అనుకొని కూడా దాన్ని అంటే పెండింగ్ పెట్టాను, అలా ఏం రిప్లై ఇవ్వాలని చెప్పేసి ఇప్పుడు ఆ మెసేజ్ ఏంటో ఒకసారి చూద్దాం. ఈ టాపిక్ గురించి మన ఫ్యామిలీ మెంబర్స్ నన్ను చాలామంది అడిగారండి. కానీ దీని గురించి మాట్లాడటం నాకు కొద్దిగా గిల్టీగా అనిపించి దీనికి ఏం ఆన్సర్ చేయాలా అని చెప్పేసి అలానే ఉంచాను. కానీ ఈ మెసేజ్కి thirty sorry twenty nine members like చేశారండి. అంటే వాళ్ళకు కూడా ఇదే video కావాలని చెప్పేసి చెప్పారు నాకు. ఇంకా సరే ఇది అందరికీ కామన్గా ఉండే ప్రాబ్లమే కదా, video చేద్దాము అని చెప్పేసి నేను మార్నింగ్ నుంచి తీసిన వీడియోని పక్కన పెట్టేసేసి ఇక నెక్స్ట్ డే ఈ వీడియోని తీసి మీకోసం నేను పోస్ట్ చేశాను. మీ అందరికీ ఈ video నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్, ప్రతి లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. అలానే ఈ video ఇంకెవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఫస్ట్ ఈ టైంలో మాత్రం నేను పెద్దవాళ్ళు చెప్పింది మాత్రం చూచా తప్పక పాటిస్తానండి. అంటే అవి కొంతమంది మూఢనమ్మకాలు అంటారు, పెద్దవాళ్ళు చెప్పేవి ఏవి మూఢనమ్మకాలను మాత్రం నేను అనుకోనండి. అవి మన కోసం ముందుగా వాళ్ళు ఊహించి మనకు చెప్పిన జాగ్రత్తలే అనే అని నా ఫీలింగ్. ఈ టైంలో మన పెద్దవాళ్ళు మనకి కొన్ని ఆచారాల్ని చూపించారండి. అవేంటి అంటే ఇంట్లో ఏవి అంటుకోకూడదు. ఒక రకంగా చెప్పాలంటే ఇంట్లో ఏవి టచ్ చేయకుండా ఒక పక్కన కూర్చోవాలి. ఐదు రోజుల వరకు పూజ చేసుకోకూడదు. పూజ చేసుకునే ముందు ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసుకున్న తర్వాతే పూజ అనేది స్టార్ట్ చేయాలి. అలానే నాకు అమ్మ చెప్పేదండి, మనం తలస్నానం చేసేటప్పుడు కొద్దిగా నీళ్ళల్లో పసుపు వేసుకొని ఆ వాటర్ తాగాలి అని చెప్పి. ఇవన్నీ పెద్దవాళ్ళు చెప్పినాయి. కానీ ఇవి మాత్రం నేను అంటే నా వీలుని బట్టి, నా లైఫ్ స్టైల్ని బట్టి తప్పకుండా ఫాలో అవుతానండి. అసలు పెద్దవాళ్ళు ఇలా చెప్పడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆ టైంలో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. మనకి ఆ టైం వచ్చేపాటికి కొద్దిగా నీరసంగా ఒంట్లో బాగోకుండా ఉంటుంది కదా, అప్పుడు మనకి రెస్ట్ ఇవ్వడానికే ఇవన్నీ వాళ్ళు పెట్టారని చెప్పేసి నా ఫీలింగ్. చాలామందికి ఈ టైంలో తలనొప్పి, కడుపు నొప్పి, కాళ్ళు నొప్పులు, చాలా నీరసంగా ఉండి చిరాగ్గా ఉంటుందండి. ముందు అలా ఏమీ లేకుండా హెల్తీగా ఉండాలి అంటే రోజు మంచి ఫుడ్ తీసుకోవాలండి. ఆ ఫుడ్ ఏంటి అంటే అంటే మనం డైలీ తీసుకునే ఫుడ్తోని కొద్దిగా ఎక్స్ట్రా ఫుడ్ తీసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ మార్నింగ్ ఇలా డ్రై ఫ్రూట్స్ తీసుకోండి, హెల్త్కి చాలా మంచిది. ఎండు ఖర్జూరాలు, బాదం, డేట్స్, అలానే గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, కొద్దిగా నువ్వులు, ఇవి తీసుకుంటే సరిపోతుందండి. ఇంకా మీరు తినగలరు అంటే కనుక వేరే డ్రై ఫ్రూట్స్ కూడా ఏవైనా తీసుకోవచ్చు. అలానే వారంలో ఒక నాలుగు రోజులు మాత్రం నేను ఎగ్ తీసుకుంటానండి. తర్వాత రోజు నైట్ పడుకునేటప్పుడు మాత్రం ఒక గ్లాస్ పాలు తాగి పడుకోవటం అలవాటు. ఈ ఫుడ్ తీసుకోవటం వల్లే నేను ఈ టైంలో కూడా కొద్దిగా హెల్తీగానే ఉంటాను.
ఒక వీడియోలో నేను నైట్ టైం ఇలా పాలు తాగుతానని చెప్పి చూపిస్తే మన ఫ్యామిలీ మెంబర్ ఒకరు రోజు పాలల్లో, అంటే మీకు ఎలానో పాలు తాగే అలవాటు ఉంది కదండి, ఆ పాలల్లో ఉమెన్స్ హార్లిక్స్ వేసుకొని తాగండి చాలా మంచిది అన్నారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను కూడా ఉమెన్స్ హార్లిక్స్ అయితే తెప్పించుకున్నాను. వీటితో పాటు పిల్లలకి ఏది healthy food ఇస్తున్నానో ఆ ఫుడ్ కూడా నేను తీసుకుంటాను. ఇలా తీసుకొని చూడండి, మీకు ఈ టైంలో మాత్రం కొద్దిగా హెల్తీగా ఉండటానికి ఇవి బాగా హెల్ప్ అవుతాయి. ఈ టైంలో నేను ఫస్ట్ తలస్నానం చేసిన తర్వాతే ఇంట్లోకి వచ్చి మిగతా పనులు అనేవి స్టార్ట్ చేస్తాను. ముందుగా ఇంట్లో నేను ఈ త్రీ డేస్ ఏ పనులు చెయ్యను, తర్వాత నా డే ఎలా స్టార్ట్ అవుతుందో చూపిస్తాను. ముందుగా నేను ఏ పనులు చేయను అంటే బయట మొక్కలకు నీళ్లు పోయటం కానీ, బయట ఊడ్చి ముగ్గు వేయటం కానీ, రోజు రెండు పూట్ల ఇల్లు ఊడవటం కానీ, బట్టలు ఫోల్డ్ చేసి కబోర్డ్స్లో పెట్టడం కానీ, అలానే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ బట్టలు ఐరన్ చేయటము, ఇలాంటి పనులు మాత్రం నేను అస్సలు చేయనండి. ఈ పనులన్నీ పక్కన పెట్టేస్తాను ఈ త్రీ డేస్ మాత్రం. ఇన్ని పనులు చేయటానికి నాకు రోజుకి ఒక టూ అవర్స్ టైం పడుతుంది. ఆ టూ అవర్స్ నాకు ఏ పని లేకుండా కొద్దిగా ఫ్రీగా ఉంటాను. తర్వాత ఇంట్లో చిన్న చిన్న పనులు అనేవి ఇంట్లో వాళ్ళని కొద్దిగా అడ్జస్ట్ అయ్యమని చెప్తానండి. వాళ్ళు కూడా చక్కగా అడ్జస్ట్ అవుతారు. మనం ఊరు వెళ్ళినప్పుడు రెండు మూడు రోజులైనా ఇంట్లో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ అడ్జస్ట్ అవుతూ ఉంటారు కదా, అలానే ఇంట్లో ఈ టైంలో మాత్రం వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారు, నాకు ఏ పని చెప్పరు. ఇంట్లో వాళ్ళు కొద్దిగా మనల్ని అర్థం చేసుకొని ఈ టైంలో మనకు సపోర్ట్ ఇస్తూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటుంటే మనకి ఈ టైంలో రెస్ట్ తీసుకోవటానికి చాలా ఫ్రీగా ఉంటుంది. ఇక ఇప్పటి వరకు నేను చెయ్యని పనులు ఏంటో చెప్పా కదా, ఇప్పుడు నా డే ఎలా స్టార్ట్ అవుతుందో చెప్తాను. మార్నింగ్ నేను సిక్స్ సిక్స్ థర్టీ ఆ టైంలోనే లెగుస్తానండి. ఎలానో బయట ఊడ్చే పని, పూజ ఇలాంటివి ఏవి ఉండవు కాబట్టి కొద్దిగా లేట్గానే లెగుస్తాను. అలానే బయట చెట్లకు నీళ్ళు పోసి ఊడ్చి ముగ్గేయటానికి మా పనమ్మాయి ఉంటుందండి. అంటే మా బిల్డింగ్ పైనుంచి కింద వరకు మెట్లు ఊడ్చేసి ఇంటి ముందు ఊడ్చి ఇలా ముగ్గు వేయటానికి అందరి మీద ఒక పనమ్మాయి ఉంటుంది. ఆవిడని మాత్రం పిలిచి మా ఆ రోజు అంటే ఆ త్రీ డేస్ మొక్కలకు నీళ్లు పోసి ఇంటి ముందు తన్నే ముగ్గేయమని చెప్తాను. ఈ త్రీ డేస్ మాత్రం నాకు ఈ పని ఉండదు కాబట్టి దాదాపు రోజు మొత్తం మీద ఒక thirty to forty minutes time నాకు కలిసి వస్తుంది. ఈ టైంలో తనే చక్కగా ఊడ్చేసి మొక్కలన్నింటికి నీళ్లు పోసి వెళ్ళిపోతుంది. కానీ ఇంట్లో మాత్రం ఇల్లు నేనే కొద్దిగా ఓపికగా ఇల్లు క్లీన్ చేసేసుకుంటాను. మార్నింగ్ టైం మాత్రమే ఇలా ఇల్లు ఊడుస్తాను. పిల్లలు ఎయిట్ థర్టీ కల్లా వెళ్ళిపోతే కొద్దిగా ఏమైనా సామాన్లు అక్కడిక్కడ పడేసినా సరే వాటిని సర్దేసేసుకొని ఇంటిని ఇలా నీట్గా ఉంచుకుంటాను. పిల్లలు ఈవినింగ్ వచ్చే టైంకి కూడా ఇలానే ఉంటుంది కాబట్టి ఇక రెండోసారి మాత్రం నేను ఇల్లు ఊడవను. తర్వాత అంటే ఇప్పటి వరకు బయట క్లీన్ అయిపోయింది, ఇంట్లో కూడా క్లీన్ అయిపోయింది కాబట్టి ఎలానో నేను నైటే వంటిల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసుకుని ఉంచుకుని సింక్ మొత్తం ఇలా ఖాళీగా ఉంటుంది కాబట్టి ఇక కిచెన్లో కూడా పెద్దగా పనులుండవు. అందుకనే ముందుగానే నేను స్నానం చేసేసి అంటే ఈ ఫైవ్ డేస్ కంపల్సరీగా హెడ్ బాత్ చేస్తానండి. అంటే కొద్దిగా ఫ్రెష్గా ఉండటానికి స్నానం చేసి వచ్చేసి ముందుగా వేడి వేడి కాఫీ తాగిన తర్వాతే ఇక పిల్లలకి సంబంధించిన పనుల్లోనికి వెళ్ళిపోతాను.
వాషింగ్ మిషన్లో బట్టలు మాత్రం ముందుగానే వేసేస్తానండి. ఇవి ఉతికే పని ఉండదు కాబట్టి మనం మిషన్లో ఈ బట్టలు వేసేసి వేరే పని చూసుకుంటే మాత్రం ఆ లోపల ఈ పని కూడా అంటే బట్టలన్నీ వాష్ అయి ఉంటాయి కాబట్టి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత తీసి ఆరేసామంటే కనుక బట్టల పని కూడా ఏమీ లేనట్టే. అందుకనే ముందుగా నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసిన తర్వాతే మిగతా పనులు అనేవి స్టార్ట్ చేసుకుంటాను. ఇక నా బట్టలు అనేవి నేను సపరేట్గా వేసుకుంటానండి. అదే కాక ఈ టైంలో వేసుకున్న బట్టలు మాత్రం నేను సపరేట్గా ఉంచుకుంటాను. డైలీ అయితే కనుక మళ్ళీ ఆ బట్టలు యూస్ చేయను, మళ్ళీ నెక్స్ట్ మంత్ ఆ బట్టలే వాడతాను. మార్నింగ్ వీళ్ళకి డ్రై ఫ్రూట్స్ ఇచ్చేసి అలానే నేను కూడా తినేసేసి ఇక టిఫిన్ సెక్షన్కి వచ్చానండి. టిఫిన్ మాత్రం ఫస్ట్ నేను గ్యాస్ మీద అస్సలు చేయనండి, ఇలా సింపుల్గానే ప్రిపేర్ చేసుకుంటాను. నైట్ టైం కొద్దిగా అన్నం ఎక్కువ వండేసి మజ్జిగుంటే మజ్జిగ పోసేసి ఉంచుతాను, లేదా కొద్దిగా పాలు వేసి తోడేసేసి దాంట్లో ఉల్లిపాయ పచ్చిమిరకాయలు ఇలా వేసేసి నైట్ అంతా ఉంచేస్తాను. ఇదే అంటే ఈ ఫుడ్డే మేము నలుగురం తింటామండి. ఇలా చేయటం వల్ల టిఫిన్ చేయటానికి గిన్నెలు కూడా తక్కువ పడతాయి. అదే కాక ఇప్పుడు ఈ టిఫిన్ చేయటం వల్ల ఈ ఒక గిన్నె నాలుగు ప్లేట్సే కడగటం అవుతుందండి. అంట్లు కూడా ఎక్కువగా పడవు కదా. అందుకని ముందుగా నేను ఈ టిఫిన్ని అంటే ఫస్ట్ ఈ టిఫిన్ ప్రిపేర్ చేస్తాను. నెక్స్ట్ రోజు వచ్చేసి ఫ్రిడ్జ్లో ఎలానో చింతపండు పేస్ట్ ఉంటుంది కదా, కొద్దిగా అన్నం ఎక్కువ వండేసి, లేదా పిల్లలకి మార్నింగ్ నేను లంచ్ బాక్స్లోకి అన్నం వండుతా కదా అప్పుడే కొద్దిగా వండేసేసి ఇలా పులిహోర కలిపేస్తాను. ఏదైనా సరే చాలా సింపుల్గా ఉండే టిఫిన్సే ప్రిపేర్ చేస్తానండి. ఇడ్లీ కానీ దోశ, పూరి, చపాతీ ఇలాంటివి ఏవి చేయను ఈ త్రీ డేస్ మాత్రం. వాళ్ళు కూడా కొద్దిగా అంటే ఒకే టిఫిన్ కాకుండా ఇలా మార్చి మార్చి పెడతాను కాబట్టి వాళ్ళు ఇంట్రెస్ట్గానే తింటారు. నెలలో ఈ టిఫిన్స్ అనేవి ఒక్కసారే పెడతాను. ఇక మూడో రోజు వచ్చేసి కొద్దిగా ఉప్మా చేస్తానండి. ఇది కూడా సింపుల్గానే అయిపోతుంది. గోధుమ రవ్వ కానీ బొంబాయి రవ్వ, లేదా వాళ్ళు కావాలి అంటే కనుక ఇలా సేమియా ఉప్మా చేసి పెడతాను. ఏ టిఫిన్ చేసినా సరే ఈ త్రీ డేస్ మాత్రం ముందే నేను అంటే పిల్లల కంటే ముందే కూడా నేను టిఫిన్ తినేస్తాను. ఈ టిఫిన్ తిన్న తర్వాతే మిగతా పనులు అనేవి స్టార్ట్ చేస్తాను. ఉప్మాలోకి చట్నీ కూడా చేయనండి, కారపొడి కానీ లేదా అల్లం చట్నీ కానీ ఉంటుంది. వీటితోనే వాళ్ళని అడ్జస్ట్ అయిపోమంటాను. ఎలానా కొద్దిగా ఒంట్లో బాగాలేదమ్మా ఈ టూ డేస్ అడ్జస్ట్ అయిపోమంటే వాళ్ళు కూడా వింటారు. ఇక తర్వాత ఈ టిఫిన్ చేసేసిన తర్వాత పిల్లలకి లంచ్ బాక్స్ అనేది ప్రిపేర్ చేస్తానండి. కర్రీస్ కూడా హెవీగా పెట్టుకోకుండా చాలా సింపుల్గా అయిపోయేటట్టే పెట్టుకుంటాను. ఫస్ట్ ఈ టైంలో మాత్రం నేను కొబ్బరి పొడి చేసి మాత్రం పక్కన పెట్టుకుంటాను. ఈ కొబ్బరి పొడి అటు ఏమైనా టిఫిన్స్లో కావాలన్నా సరే సైడ్ అంటే చట్నీకి బదులుగా పెట్టుకోవచ్చు. లేకపోతే కనుక నైట్ ఎప్పుడైనా సరే కర్రీ చేయడానికి కొద్దిగా కుదరని టైంలో కొద్దిగా వేడి వేడి అన్నంలో ఈ కొబ్బరి పొడి వేసుకొని కొద్దిగా ఏదైనా వడియాలు పెట్టుకొని తింటే మాత్రం ఆ రోజు నైట్ డిన్నర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. తర్వాత ఏవైనా సరే ఎక్కువగా నేను ఈ టైంలో ఫ్రైలే చేస్తానండి.
బెండకాయలు, అరటికాయలు, దొండకాయలు, గోరుచిక్కుళ్ళు, బంగాళదుంప ఇలాంటి ఫ్రైలు మాత్రం సింపుల్గా చేస్తాను. ఇవైతే కనుక లంచ్ బాక్సెస్లోకి తొందరగా అయిపోతాయి. పిల్లలు ఈ ఫ్రైలు కూడా ఇష్టంగా తింటారు. ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత కొద్దిగా ఓపిక చేసుకొని ఈవినింగ్ టైం కొద్దిగా చారు పెట్టానంటే కనుక నైట్ టైం ఈ ఫ్రైలు అలానే చారు సరిపోతాయి. ఒక్కొక్కసారి ఈ ఫ్రైలు చేసినప్పటికీ ఇంకా కావాలి అనుకుంటే కనుక సింపుల్గా అయిపోయేటట్టు ఉట్టిపప్పు కొద్దిగా చారు పెడతానండి. కానీ ఉట్టిపప్పు చారు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది మార్నింగ్ టైం పెట్టను, కానీ నైట్ ఒకవేళ ఈ ఫ్రైలు ఏమన్నా అయిపోయినా సరే కర్రీ ఏదైనా లేదు అనుకుంటే మాత్రం కొద్దిగా చారు అను ఉట్టిపప్పు పెట్టేస్తాను. రెండు వడియాలు వేయించామంటే నైట్ కర్రీస్ కూడా కంప్లీట్ అయిపోయినట్టే. ఇప్పటి వరకు టిఫిన్స్ అలానే కర్రీస్ మాత్రం నేను ఈ త్రీ డేస్ ఇలానే సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటాను. ఇక పిల్లలకి టిఫిన్ పెట్టేసిన తర్వాత వాళ్ళ స్కూల్కి వెళ్ళే డ్రెస్సెస్ ఉంటాయి కదా, వాటిని మాత్రం రోజు నేనే ఐరన్ చేస్తాను. కానీ ఈ డేస్లో మాత్రం నేను ఐరన్ చేయనండి, వాళ్ళ ఫాదర్ చేసేస్తారు. లేకపోతే ఒక్కరోజు కుదరకపోయినా అంటే ఈయన కూడా ఇదే టైంకి వెళ్ళాలి కాబట్టి కుదరకపోతే పిల్లలు కొద్దిగా అడ్జస్ట్ అయ్యి వేసేసుకుంటారు. కానీ ఐరన్ మాత్రం చేయను. అలానే వీళ్ళకి ఈ టైంలో ఏమైనా బట్టలు కానీ ఇంకేమైనా అందించాలి అంటే మాత్రం ఆ పనులు కూడా నేను చేయను. వాళ్ళే అంటే ముగ్గురు అటు ఇటుగా అడ్జస్ట్ అయిపోయి వాళ్ళే చేసేసుకుంటారు. అంటే మనం ఎప్పుడైనా సరే ఊరు వెళ్తే ఇంట్లో వాళ్ళు కొద్దిగా అడ్జస్ట్ అవుతా ఇంట్లో పనులు వాళ్ళంతా వాళ్ళే చేసుకుంటారు కదా. ఈ టైంలో కూడా వాళ్ళంతా వాళ్ళే ఆ పనులు చేసేసుకొని ఇక రెడీ అయిపోతూ ఉంటారు. లంచ్ బాక్స్ మాత్రం వాళ్ళకి ప్రిపేర్ చేసేసి ఇక పక్కన పెట్టేస్తాను. ఇప్పటి వరకు కొద్దిగా ఓపిక లేకపోయినా సరే, కొద్దిగా నీరసంగా ఉన్నా సరే ఈ పనులన్నీ కంప్లీట్ చేసేసాము అంటే ఈవినింగ్ వరకు కొద్దిగా ఫ్రీగా ఉండొచ్చు. అలానే ఈ గిన్నెలు మాత్రం వెంటనే నేను కడిగేసేసి పెట్టేస్తాను. ఇక ఇప్పటి నుంచి మాత్రం చూద్దామన్న పనులు ఏవీ లేనట్టుగానే ఉంటాయి. మార్నింగ్ వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదా, అవి ఇప్పుడు తీసి అంటే తడి బట్టలే కాబట్టి తీసి నేను ఆరేస్తాను. ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత అవి మాత్రం తీసేసి ఒక రూమ్లో చైర్లో వేసేయమంటాను. కొన్ని చేయాల్సిన పనులు కూడా పక్కన పెట్టేసి పనులన్నీ చాలా సింపుల్గా చేసుకుంటున్నా సరే డైలీ రొటీన్ లాగే ఉంది కదండి. అయినా సరే ఈ పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇక ఇల్లు మొత్తం ఒకసారి సర్దేసేసుకొని ఇప్పుడు మాత్రం ఫ్రిడ్జ్లో ఏమన్నా ఫ్రూట్స్ ఉంటే మాత్రం ఏదైనా ఫ్రూట్ జ్యూస్ చేసుకుంటాను, లేదా ఇంట్లో తినడానికి ఏదైనా ఉంటే కనుక కంపల్సరీగా తీసుకొని ఈ టైంలో తింటాను. నేను ఈ పనులన్నీ ఎంత కేర్గా ఎంత ప్లానింగ్గా చేసుకుంటానో అలానే నా హెల్త్ విషయంలో కూడా అంత కేర్గా అంత ప్లానింగ్గా ఉంటానండి. ఎందుకంటే మనం హెల్తీగా ఉంటేనే మన ఇంట్లో వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారు, ఏ ప్రాబ్లమ్స్ లేకుండా. ఇంట్లో ముగ్గురు హ్యాపీగా ఉన్నా సరే మనం హ్యాపీగా ఉండలేకపోవచ్చు. అలానే మనం ఒక్కళ్ళం హ్యాపీగా ఉంటే ఇంట్లో ఉన్న ముగ్గురిని మనం హ్యాపీగా ఉంచొచ్చండి. అందుకనే నేను మాత్రం హెల్తీగా ఉండటానికి అలానే నా హెల్త్ని మాత్రం చాలా కేర్గా చూసుకుంటాను. ఇక తర్వాత అంటే ఈ జ్యూస్ తాగేసిన తర్వాత కొద్దిగా రెస్ట్ తీసుకొని భోంచేసిన తర్వాత మాత్రం ఈవినింగ్ ఫైవ్ వరకు ఎటువంటి పనులు పెట్టుకోను. ఇక పిల్లలు రాగానే వాళ్ళకి మాత్రం అంటే ఏ స్నాక్స్ కూడా ప్రిపేర్ చేయను. ఫ్రిడ్జ్లో ఏమైనా ఫ్రూట్స్ ఉంటే కనుక, లేదా ప్రత్యేకంగా ఫస్ట్ డేనే నేను ఫ్రూట్స్ తెప్పించుకొని ఇంట్లో పెట్టేసుకుంటాను. వాళ్ళకి మాత్రం సింపుల్గా ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ ఇలా జ్యూస్ చేసేసి రాగానే ఇచ్చేస్తాను. ఒకవేళ ఫ్రూట్స్ లేకపోతే మాత్రం ఆ రోజు పాలు లేదా ఏదైనా బనానా ఉన్నా సున్నుండ ఇంటే ఇంట్లో ఏ ఉంటే అవి మాత్రం వాళ్ళకి పెట్టేస్తాను. ఇక వాళ్ళ అవి పెట్టిన తర్వాత చక్కగా ఫ్రెష్ అయిపోయి మార్నింగ్ నేను బట్టలు ఆరేసాను కదా, అవి వాళ్ళనే తీసుకొచ్చి ఇలా ఒక రూమ్లో చైర్ పెట్టి దాంట్లో వేసేయమంటాను. ఈ త్రీ డేస్ మాత్రం ఈ చైర్ నిండిపోయేటట్లుగా బట్టలు ఉంటాయి. అవి తర్వాత అంటే నేను తలస్నానం చేసిన తర్వాత ఆ బట్టలు ఫోల్డ్ చేసేసి కబోర్డ్స్లో పెట్టేసుకుంటాను. ఇక పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ అనేవి చాలా సింపుల్గా చేస్తానండి. కొద్దిగా అటుకులు తీసుకొని శుభ్రంగా కడిగేసేసి, కోరిన బెల్లం ఫ్రిడ్జ్లోనే ఎప్పుడూ రెడీగా ఉంటుంది. ఆ బెల్లం వీటిల్లో వేసేసి కొద్దిగా పాలు పోసి కడిగిన అటుకుల్ని ఈ పాలల్లో వేసేసి కొద్దిగా నానిన తర్వాత వీళ్ళ ముగ్గురికి ఇచ్చేస్తాను. దీంట్లో కొద్దిగా యాలకుల పొడి వేసుకున్నా కూడా పరమాన్నం ఉంటుంది చూసారా, అలా ఉంటుంది. పిల్లలకు కూడా చాలా healthy food ఈ అటుకులు, పాలు, బెల్లం అనేది. ఇదైతే కనుక ఒక రోజు ఇచ్చేస్తాను. నెక్స్ట్ డే ఏదన్నా ఆమ్లెట్ వేసేసి కొద్దిగా సాస్ వేసి ఇస్తాను, లేదా పెరుగులో కొద్దిగా బూందీ వేసి కలిపేసి ఇచ్చేస్తాను. పిల్లలకి స్నాక్స్ అనేవి ఈ త్రీ డేస్ ఇలా సింపుల్గా ఇచ్చేస్తాను. ఇక మార్నింగ్ వండిన కర్రీస్ ఎలానే ఉంటాయి కాబట్టి నైట్ ఒక రైస్ పెట్టేస్తే సరిపోతుంది. ఇంకో పని ఏంటి అంటే వీళ్ళ లంచ్ బాక్సెస్ ఉంటాయి కదండి, అవి మాత్రం అలా ఉంచేస్తాను సిక్స్ ఆ టైంలో కడగకుండా ప్రత్యేకంగా. ఇక నైట్ ఈ భోజనాలు అయిపోయిన తర్వాత ఆ గిన్నెలు ఇవి మొత్తం కడిగేసి పెట్టేస్తాను. పనులు అనేవి నేనైతే కనుక ఇలా సింపుల్గా ఒక ప్లానింగ్గా చేసుకుంటూ వెళ్తాను. మీ అందరికీ కనుక ఈ టైంలో నా పనులు కనుక నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. ఇక నెక్స్ట్ టాపిక్ ఏంటి అంటే ఇంట్లో వాళ్ళకి హెల్ప్గా అంటే ఇంట్లోనే ఉంటూ డబ్బుని ఎలా సంపాదించాలో కొన్ని మార్గాలు చూపించే కదండి. ఆ మార్గాల్లో నేను ట్యూషను, యూట్యూబ్ ఈ రెండింటిని సెలెక్ట్ చేసుకున్నానని చెప్పాను. అలానే మళ్ళీ చాలామంది కూడా నేను కూడా యూట్యూబ్ చేయాలనుకుంటున్నానక్క, దాన్ని ఎలా స్టార్ట్ చేయాలి, ఆల్రెడీ యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా అంటే లక్ష్మి గారు ఒక మెసేజ్ చేశారండి, నేను ఆల్రెడీ యూట్యూబ్ స్టార్ట్ చేశాను కానీ నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరూ లేక యూట్యూబ్ నేను ఆపేశాను అని చెప్పారండి. నమస్తే లక్ష్మి గారు, మీ ఛానల్ నేను చూశానండి, మీకు వ్యూస్ అయితే చాలా బాగా వస్తున్నాయి. అంటే దాదాపు ఏ video చూసినా సరే one K, three K, four K ఇలా వ్యూస్ వస్తున్నాయి. ఇలా మీకు వ్యూస్ వచ్చినా సరే మీరు ఛానల్ని స్టాప్ చేశారు చూసారా, అది మాత్రం కరెక్ట్ కాదండి. మీరు ఇలా కంటిన్యూ చేస్తూ ఉండండి, మీ ఛానల్ అనేది కంపల్సరీగా గ్రో అవుతుంది. ఎందుకంటే ఈ వ్యూస్ రాని వాళ్ళు కూడా అంటే one hundred, two hundred, four hundred, six hundred views వచ్చే వాళ్ళు కూడా ఛానల్ని చక్కగా రన్ చేస్తున్నారు. మీరు చేసిన వీడియోలు నచ్చి మీకు త్రీ థౌజండ్ పైనే సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, వాళ్ళ కోసమైనా సరే అంటే మిమ్మల్ని నమ్మి మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేశారు కాబట్టి వాళ్ళ కోసమైనా సరే వీడియోని మీరు స్టార్ట్ చేయండి, మీరు తప్పకుండా సక్సెస్ అనేది చూస్తారు. మళ్ళీ మీరు యూట్యూబ్ని స్టార్ట్ చేస్తారని ఆశిస్తూ నేను చెప్పిన తర్వాత యూట్యూబ్ స్టార్ట్ చేయాలని ఉందక్క మాకు కూడా అని చాలామంది అడిగారండి. వాళ్ళైతే కనుక ఇంట్లో వాళ్ళ పర్మిషన్తో వాళ్ళు ఒప్పుకుంటేనే యూట్యూబ్ స్టార్ట్ చేయండి. యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు మాత్రం ముందుగా టెక్ ఛానల్స్ని ఫాలో అవ్వండి. వెంటనే యూట్యూబ్ పెట్టేయకుండా దాని గురించి ఒక రెండు మూడు నెలలు మొత్తం తెలుసుకొని వీడియోని ఎలా ఎడిటింగ్ చేయాలి, ఎలా వాయిస్ ఇవ్వాలి, యూట్యూబ్లో వీడియోని ఎలా అప్లోడ్ చేయాలి, ఈ విషయాల గురించి యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. ముందుగా ఆ వీడియోస్ని ఫాలో అయ్యి యూట్యూబ్ గురించి ఫుల్గా మొత్తం తెలుసుకున్న తర్వాతే మీరు యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేయండి. అంటే ఎటువంటి పెట్టుబడి లేకుండా మనలో ఉన్న టాలెంట్ని పెట్టుబడిగా పెట్టి ఆ టాలెంట్కి సంబంధించిన వీడియోస్ తీసి పోస్ట్ చేస్తే అవి ఎదుటి వాళ్ళకు ఉపయోగపడితే తప్పకుండా మన ఛానల్ని వాళ్ళు సపోర్ట్ చేస్తారు. సపోర్ట్ చేయటమే కదండి, మన చెయ్యి పట్టుకొని సక్సెస్ వైపు వాళ్ళే నడిపిస్తారు. అలానే ఈ యూట్యూబ్ సక్సెస్ అవ్వాలంటే ఎంతో శ్రమ పడవలసి వస్తుంది. మనం ఎంత కష్టపడతామో అంత సక్సెస్ అనేది వడ్డీతో సహా మనకి ఇచ్చేస్తుందండి. మీకు కనుక యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకుంటే తప్పకుండా స్టార్ట్ చేయండి. All the best. మీ అందరికీ ఈ video నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న లైక్ చేయండి. ఈ video ఇంకెవరికన్నా హెల్ప్ అవుతుంది తప్పకుండా షేర్ చేయండి. అలానే మీరు ఇచ్చే ప్రతి కామెంట్, ప్రతి లైక్ నాకు ఎంతో motivation గా ఉంటుంది. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో నెక్స్ట్ ఫ్రైడే కలుద్దాం. అప్పటి వరకు thank you.